నువ్వేం అత్తయ్య పరు ధ్యానం చేయ అసలు ధ్యానం చేస్తలేదు అసలు నువ్వు.
అవును కదా, ఎక్కడ అవుతుందా?
సరే, నువ్వు అమ్మాయి పాడు.
అమ్మాయే సన్నగా అరునవ్వే.
అది
కానీ నువ్వు వేసుకో అక్క, నువ్వు పడలే.
ఇద్దరు పాడతావు సిగరెట్లు, నువ్వు పాడు. అమ్మాయే సన్నగా అరునవ్వే నవ్వగా ముస్తప్పే కుర్రాళ్ళే మతన పడ్డారా ఆ నవ్వులో ఈ సూపులో అరే ప్రేమే వ్యవసాయం.
అమ్మాయే సన్నగా అరునవ్వే నవ్వగా మరి తప్పే ఓ ఓ ఓ ఓ ఓ ఏ సన్నగా అరునవ్వే మరి తప్పే కుర్రాలే మచాన పడ్డారే
ఓ అమ్మాయే సన్నగా అరే నవ్వే నవ్వగా ముస్తప్పే మళ్ళీ తప్పే మతన పడ్డ. ప్రేమల పుట్టే వేళ జగమంతా లేదు, ప్రేమల పండే వేళ కిలక కిలకిత్తగా ఓ ఓ ఈ వయసులో మన ప్రేమే వ్యవసాయం వ్యవసాయం.
వేళ భగవంతా వేళ ఓ ఓ ఓ
అమ్మాయే సన్నగా అరే నవ్వే నవ్వగా ముస్తప్పే కుర్రాళ్ళే మతన పడ్డారా బంగాళాఖాతములో రావంటే నువ్వేనా బంగాళ మనకంటే ఓ ముస్తమ్మా అయ్యో నా వేరసే సోకిందై బంగాళాఖాతములో మనకంటే నేను అట్టు రాకుంటా నువ్వు మిస్తామా ఓ కిష్టయ్యో కిష్టయ్యో అయ్యో నా వేరసే సోకి దిగి దిగితా దిగి దిగితా దిగి దిగితా అట్టురా ఉంట నిన్న ఇస్తామా.
సన్నగా అరునవ్వే నవ్వగా తప్పే కుర్రాలే మతాన బాగా నువ్వంటే నువ్వేలే నువ్వేలే మా మిస్సమ్మాయమ్మ ఖాతంలో నువ్వంటే నేనేరే ఏదైతే కిష్టయ్యో అయ్యో అయ్యో
చండి
తమ్ముడు ఇంకో పాట వేసుకో. పవన్ కళ్యాణ్ ఈ పాట కాటం రాయుడు పాట. కాటం రాయుడా
రాయుడు రాయుడు కాటం మరి తిప్పుతాడు జనం కోసము.
సూర్యుడిలో అది కాదురా. ఏయ్
రాయుడు మేరా
మిర్రా మిర్రా మీసం
గబ్బర్ సింగ్ పాట.
మేరా మేరా మేసం మేరా మేరా మేసం
తిప్పుతాడు జనం కోసము.
అని చెప్తారు.
మేరా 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 మేసం మరి తిప్పుతాడు జనం కోసము.
పుట్టాడు జనం కోసము.
మరి నేను ఎవరికో చెప్తున్నాను, నీ బొట్లు చెప్తున్నాను, బొట్లు కోసం.
సూర్యుడు
మేరా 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 మేసం మరి తిప్పుతాడు జనం కోసము. అలా
సూర్యుడల్లే వచ్చాడు మన అందరి మన కాటమరాయుడు.
కాటమ రాయుడు రాయుడు కొల్లగొట్టినాడు రో కొల్లా కొట్టినాడు రో కన్ను కొట్టినాడు రో కన్నే కొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో కొల్లా కొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో కొల్లా కొట్టినాడు రో.
రాయుడు కన్ను కొట్టినాడు కనుగొట్టినాడు రో కొలా కొట్టినాడు రో నాడు కొల్లా కొట్టినాడు రో.
అలా
సరే చండి, అయిపోయింది. ఇప్పుడు నాకు ఒక మాట చెప్తా. సరే, నువ్వు ఎవరి ఫ్యాన్ ఇప్పుడు ఒక పాట చెప్పు.
కానీ తమ్ముడు ఇచ్చి క్లారిటీ ఇచ్చి.
ఒక ఫ్యానా నేను పవర్ స్టార్ ఫ్యాన్స్ అని, చిరంజీవి ఫ్యాన్స్ అని, మహేష్ బాబు ఫ్యాన్స్ అని,
అంటే మెగాస్టార్ ఫ్యామిలీకి పెద్ద ఫ్యాన్ అయింది.
అందరు ఫ్యాన్స్. నాకు ఎక్కువ మహేష్ బాబు కూడా ఎక్కువ కూడా మహేష్ బాబు ఫ్యాన్స్.
నీ పేరు మహేష్ అట కదా మరి, చంటి కుర్రోడు అంటారు.
మహేష్ యూట్యూబ్లో చండుకోరోడు, యూట్యూబ్లో చండుకోరోడు. అట్లా పెళ్ళి వాళ్ళ లైఫ్ అంతా చండుకోర లెక్కలా ఉండాలని అలా ఫిక్స్ అయిపోయాను.
ఓకే, నీ పెళ్ళయిందా?
ఏంటనకాల పెళ్ళి వద్దు నాకు. ఇలాగ పెళ్ళి అమ్మాయిలు వేస్ట్.
కొత్త పిల్లలే, కొత్తోళ్ళే తమ్ముడు, కొత్తోళ్ళే, అందుకని తెలియక ఆడుతున్నాడు అవన్నీ.
అమ్మాయిలు నమ్మను, అమ్మాయిలు ప్రేమించడం పెళ్లి కూడా అవ్వలేదు.
ఈ రోజు వచ్చాడు పాపం.
పెళ్ళి నాకు ఎందుకబ్బా పెళ్ళి
నువ్వు డైలీ వస్తావా ఇక్కడికి?
సరే రైట్
డైలీ వస్తాను.
తమ్ముడు డైలీ వస్తాడు రామా, వచ్చి మాట్లాడు.
పెళ్ళి అనేది దేనికబ్బా?
ఇప్పుడు అయిపోయిన తర్వాత కొని నీ డబ్బులతో 10, 20 కొని ఏమైనా టిఫిన్ ఏమైనా ఇప్పి, నీకంత అభిమానం ఉంటే.
పెళ్లి చేసుకోవద్దు అమ్మాయిల వల్ల. అవును, ఏంటి కొత్త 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 పాత
బాబాయ్ నువ్వే
కొత్తగా వచ్చాడు
కొత్త
కొత్త ఫ్యాన్ అయిపోయినా.
నీకు ఫ్యాన్ అయిపోయాడు, నీకు ఫ్యాన్ అయిపోయాడు, నీకు ఫ్యాన్ అయిపోయాడు. సరే ఏ మనోజ్ మనోజ్ ఆగాక పోదాం, 2 minutes పోదాం ఉండు.
సరే సరే బాబాయ్, ఇటు రౌండ్ తిప్పు, రౌండ్ తిప్పు, రౌండ్ తిప్పు.
సరే చంటి కుర్రోడా, బాయ్.
అర్థం కదా?
నువ్వే
ఏంట్రా ఏంది?
బాబాయ్, నువ్వు ఇక్కడ ఉండు బాబాయ్, అటు చెప్పు.
క్లారిటీ చెప్పా. ఇప్పుడు చెప్పు.
చెప్పేమన్నా ఇదో ఇటు చెప్పు, ఇటు చూడు ఉన్నాయి, నడుస్తుంది
చిన్న బయట చెప్తాం చెప్తాం.
బాబాయ్ ఉండు బాబాయ్ ప్లీజ్.
నడుస్తుంది బాబాయ్, నడుస్తుంది కదా.
అరే మారతా కదా.
నడుస్తుంది, నువ్వు ఏమన్నా చెప్పు.
ఇంకెళ్ళిపోదామా? పోదాం కానీ టైం లేదు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ దా, చిరంజీవిదా, ఏ చెప్తావు చెప్పు.
చెప్తాం బాబాయ్ బాబాయ్,
బాబాయ్, కొద్దిగా జరుగు బాబాయ్, ఇంకా ఆపేద్దాం, ఇంక వదిలే.
రాదే ఆపేద్దామా?
ఎందుకంటే గొంతు బాబాయ్ పాపం పెద్ద ఆయన పాపం చాలా మంచిడు పాపం, నా కోసం వచ్చాడు పెద్ద ఆయన.
తమ్ముడు కానీ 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 ఫాస్ట్ కానీ ఫాస్ట్ కానీ ఫాస్ట్ కానీ ఆపేద్దాం. తమ్ముడు ఒక్కసారి తమ్ముడు కుర్చీ తాత పాట పాడు. ఆ కుర్చీ మడత పెట్టి మడత
ఆ కుర్చీ మడతపెట్టి, ఆ కుర్చీ మడతపెట్టి మడతపెట్టి మా కూ కుక్కు రాజమండ్రి ఉంటా వెంటనే ఒంటికి దాకా పెట్టి ఆ కూ కుక్కు కుక్కు కూ కూ మడత పాడండి, రాసుకోండి, మడతలు పాడండి.
కానీ కానీ
కుక్కు కూ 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 కూ, ఇది కూ కూ ఎలా ఉంది?
మహేష్ బాబు పాట.
సూపరు.
ఇది కూ కూ.
సరే కోయా రే కోయ్ కోయ్ పాట
కోయారే కోయ్ కోయ్ పామార సందమామ, కోయ్ కోయ్ కోను కోయ్ కోయారే కోయ్ కోయ్ పామార సందమ. అప్పట్లు కోయారే కోయ్ కోయ్ బామా ఎట్లా చేశాను? జాంజి చెట్టుకాడ ఎట్లా చేశాను?
సూపరు.
కోయారే కోయ్ కోయ్ పామార సందమామ,
ఇంకో పాట జామ చెట్టు కాస్తాయి జామకాయలు వేసుకో పాట.
జాంజి కాడు జామకాయలు నా ముద్దు పేరు పెట్టుకుని స్వాతి రెడ్డి, నేను ఉంచుకున్న పచ్చరెడ్డి, నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నిన్ను ఉంచుకుంట కన సరెడ్డి, జామ చెట్టు కన్న జామకాయలు.
ఇల్లు జామకాయలు. తమ్ముడు లాస్ట్ పాట ఒకటేసుకో. పొడుస్తున్న పూతి మీద పాట.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, ఊరు తెలంగాణమా, ఊరు తెలంగాణమా, పోరు తెలంగాణ, బల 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 భూమి తల్ల బిడ్డలు చిగిరించిన కొమ్మలు, మా భూములు మాకి మండుతున్న కాలమా, కత్తిలంటే రూపమా, పొడుస్తున్న పొద్దు మీద ఊరు తెలంగాణమా, పోరు తెలంగాణమా.
అటు చూడు, అటు చూడు.
అదిగో పావులని, అదిగో పావులని, అదిగో పావులని అంటాం. ఎప్పుడు ఇడిపోలంటారు. ఇడిపోయిన సింహమా, చెదిరిపోయిన బంధమా, మా భూములు మాకి మండుతున్న కాలమే, కత్తులంటే రూపమే, పొడుస్తున్న కాలమా, ఊరు తెలంగాణమా.
కుమార్.